డి న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్య అంశాలు. దేశవ్యాప్తంగా ఉద్యోగ కార్మిక సమస్యలు పరిష్కరించాలని కోరుతూ దేశవ్యాప్తంగా జరుగుతున్న సమ్మెలో భాగంగా కనిగిరి నియోజకవర్గంలో కార్మిక సంఘాలు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపట్టారు. సిఐటియు, ఏఐటియుసి కార్మిక సంఘాల నాయకులు కార్మికులు నిర్వహించిన ర్యాలీ సభా కార్యక్రమాల్లో పాల్గొని మాట్లాడారు. కనిగిరి పామూరు పట్టణంలో భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించగా ఈ ర్యాలీలో సిఐటియు జిల్లా నాయకులు సయ్యద్ హనీఫ్ మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నాయని హనీఫ్ తీవ్రస్థాయిలో మండిపడ్డారు. అంగన్వాడీ కార్యకర్తలకు కనీస వేతనాలు ఇవ్వకుండా ప్రభుత్వాలు మోసగిస్తున్నాయని వారు అన్నారు. కాంట్రాక్టు కార్మికులకు ఉద్యోగ భద్రత లేకుండా ప్రభుత్వాలు వ్యవహరిస్తున్నాయని వారు అన్నారు. కాంట్రాక్టు ఉద్యోగులను వెంటనే రెగ్యులర్ చేయాలని, వారికి కనీస వేతన చట్టాన్ని అమలు చేయాలని వారు డిమాండ్ చేశారు. కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ కార్యకర్తలు, వీఆర్ఏలు, వివిధ డిపార్ట్మెంట్లో పనిచేసే కాంట్రాక్టు ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
కార్మిక వర్గాన్ని ఈరోజు వ్యక్తి బానిసలుగా మార్చేటువంటి ఈ చట్టాలు చాలా ప్రమాదకరంగా ఈ చట్టాన్ని పారిశ్రామికవేత్తలకి ఊడిగం చేయడానికి ఈరోజు కార్మిక వర్గాన్ని ఈ పాటికే వెట్టి చాకిరికి బానిసలుగా మార్చేటువంటి చట్టాన్ని ఈరోజు వస్తామని, అందుకే వీటిని దేశవ్యాప్తంగా పలుమార్లు దాదాపు రెండు వేల పదకొండు నుంచి ఈ పోరాటాలు కొనసాగుతూ ఉన్నాయి. కానీ ఈ రాష్ట్రంలో ఉండేటువంటి అన్ని రాష్ట్రాల్లో ఉండేటువంటి రాజకీయ పార్టీలు కూడా ఈ చట్టానికి ఆమోద పార్లమెంటులో చేతులు ఎత్తేసినట్టు పరిస్థితి ఉంది. ఈ చట్టం మన పైన వేలాడుతూ ఉంది. ఈ చట్టాన్ని వెనక్కి నెట్టాలంటే మొత్తం ఈ దేశంలో ఉండేటువంటి కార్మిక